శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి పాతూరు చోళరాజులు కాకతీయుల కాలం నాటి అతి పురాతనమైన అతి ప్రాచీనమైన శివాలయం నేటి శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు కార్తీక మాసం సందర్భంగా కార్తీక మాసం చివరి సోమవారం నాడు ఆలయంలో నందీశ్వరునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్తీక మాసంలో చివరి సోమవారం నందీశ్వరునికి అభిషేకాలు మరియు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్తీక మాసంలో నందీశ్వరుని పూజించటానికి గల విశిష్టతను ఆలయ వంశపారపర్య ప్రధాన అర్చకులు ARS ప్రసాద్ గురుకుల్ తెలిపారు. పై కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ, ఆలయ పెద్దలు, కావలి పట్టణ మరియు కావలి నియోజకవర్గంలోని వేలాదిగా భక్తులు కార్తీక మాసం చివరి సోమవారం నాడు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అత్యంత నిష్ఠతో ఉపవాస దీక్షలతో కార్తీక మాసం మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో శివయ్య సన్నిధిలో ప్రత్యేక ఆరాధనలు, కార్తీక దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకుని అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. పై కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు, వంశపారపర్య అర్చకులు ARS ప్రసాద్ గురుకుల్, ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ, అర్చక బృందం, జిల్లా మరియు నియోజకవర్గంలోని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు నేను చెప్తాను, ప్రతి ఒక్కరు వినండి. ఒకనొకప్పుడు ఈశ్వరుడు పార్వతీదేవి ఇద్దరు కలిసి ఆనంద తాండవం చేస్తున్నారండి. ఆ యొక్క ఆనంద తాండవం చేసేటప్పుడు ముందు నందీశ్వరుడిని పిలిచి ఈ యొక్క ఈ యొక్క ఈ నేను ఆనంద తాండవం చేసే సమయంలో ఎవరిని కూడా ఎవరిని రానివద్దు, నేను మా భార్య ఇద్దరే ఆనంద తాండవం చేస్తాము, కాబట్టి ఎవరు రాయకుండా ఆ పని చేయనేసి నందీశ్వరుడికి ఒక ఆర్డర్ వేస్తాడు. వేసిన తర్వాత ఆ యొక్క నందీశ్వరుడు ఒక బయట నిల్చొని ఎవరు రానికుండా ఉంటారు. ఈ యొక్క సమస్త దేవతలు ఆ యొక్క ప్రదోషకాల సమయం అంటే సాయంత్రము ఆరు గంటల నుండి ఏడున్నర లోపు టైం అన్నమాట. ఆ యొక్క టైంలో స్వామివారిని దర్శించుకోవాలని సమస్త దేవతలు వస్తారు. నందీశ్వరుడు పంపిలా చాలాసేపు నువ్వు చూశారు. ఆయన ఎంత చెప్పినా ఇంట్లో ఆయన ఆయన మటుకు మా స్వామి చెప్పింది ఓకే అంటే నేను పంపిస్తాను, పంపి అని చెప్పి ఎదురు తిరిగారు అనమాట. చెప్పి దేవతలందరూ చెప్పి చూశారు. బ్రహ్మ విష్ణు కూడా చెప్పారు కదా. తిరగబోయేసరికి వీళ్ళు ఏం చేస్తారంటే సావధానం దండోపాయాలు ఉపయోగించినప్పుడు దండోపాయం కూడా కుదరలేదన్నమాట. కుదరనప్పుడు ఏం చేస్తారంటే నీ అంత తోడు లేడు, నువ్వే నువ్వే యొక్క దేశానికి పెద్ద కైలాసానికి నువ్వే నీ యొక్క నువ్వు నువ్వు చేస్తేనే ఏదైనా జరుగుతుంది అనేది ఒక ఆయన ఉపదేశిస్తారన్నమాట. ఆ యొక్క ఉపదేశించగా ఆయన ఏం చేస్తారంటే సరే ఇలా ఇంతగా అడుగుతున్నారు కాబట్టి పంపించకపోతే బాగుండదని చెప్పేసి ఒక అక్కడ ఉండే మీరు పరివారం ఒకరిని పంపిస్తారు అక్కడికి, తన శివయ్య దగ్గరికి పంపించి అడిగిస్తాడు, అయ్యా ఇట్లా సమస్త దేవతలు వచ్చి ఉన్నారు, నీ యొక్క నీతో పాటు ఉండేటువంటి బ్రహ్మ విష్ణు అందరూ వచ్చున్నారు, నీ దర్శనార్థం వాళ్ళని పంపించమంటావా వద్దా అనేసి. సరే నేను చెప్పావు కాబట్టి నందీశ్వరుడు చెప్పాడు కాబట్టి సరే వాళ్ళని రమ్మని చెప్పండి అని చెప్పేసి నందీశ్వరుడికి ఈశ్వరుడికి మధ్య అంత అవగాహన ఉంటుందండి.
మీరు ఎక్కడికి పోయినా కానీ మేము ప్రతిరోజు చెప్తాం, నందీశ్వరుడికి ఈశ్వరుడికి మధ్యలో పోవద్దు అనేది. ఎందుకయ్యా అంటే వాళ్ళిద్దరి మధ్య అవగాహన అలా ఉంటుంది. ఆ యొక్క అడుగుతారు అనమాట. అడిగినప్పుడు వీళ్ళందరినీ పంపిస్తారు. పంపించేసరికి ఆయన మంచి ఆనంద తాండవంలో ఉన్నాడు. అందరూ కలిసి స్తుతిస్తారు నందీశ్వరుడితో సహా. అందుకని ఈ ప్రదోష కాలంలో నందీశ్వరుడికి ఎవరైతే పుష్పం పాత్రం ఏదైనా సమర్పించి ఆ తర్వాత నాకు సమర్పిస్తారో వాళ్ళకి నక్షత్ర దోషాలు, నవగ్రహ దోషాలు, ఏదైనా సరే ఎటువంటి దోషాలు ఉన్నా పటాపంచలైపోతాయని మీకు ఇంకో విషయం చెప్తున్నా. ఈ యొక్క ప్రదోష కాలంలో ఎవరైనా సరే అభిషేక దర్శనం చేసుకుంటే వారికి ఏదైనా ఈ యొక్క మనకు తెలియదు, మన నక్షత్రం లేదు, మన కాలం తెలియదు, మన ఏం తెలియదు, మన పేరు తరపున ఏదో ఒక దోషం ఉంటుంది. మన మన జీవితంలో ఎప్పుడు ఏదో ఒక దోషాలు అనేటటువంటి ఉంటాయి. ఆ యొక్క దోషాలని పోవడానికి ఈ యొక్క ప్రదోష కాలంలో నందీశ్వరుడిని ఈశ్వరుడికి అభిషేకం చేసుకుంటే ఆ యొక్క సమస్త దోషాలు పోతాయని చెప్పేసి నేను ఆనంద తాండవంలో చెప్పుకున్నాను కాబట్టి మీకందరికీ అనుగ్రహిస్తున్నానని చెప్పి సమస్త దేవతలకు మరియు ఉండేటటువంటి ఇక్కడ ఉండే భూలోకంలో ఉండే ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆయన యొక్క ఆయన అనుగ్రహించాడు. అందువల్ల ఈ యొక్క ప్రదోష కాలంలో ఫస్ట్ ఏమి చేసినా నందీశ్వరుడు చేసిన తర్వాతే ఈశ్వరుడు చేయాలి. మామూలుగా ప్రతిరోజు మనకు ఈశ్వరుడు జరిగిన తర్వాతే నందీశ్వరుడు జరుగుతుంది. ఈ రోజు మనకు ఖచ్చితంగా ముందు నందీశ్వరుడు చేయాలా, తర్వాత ఈశ్వరుడు చేయాలి. ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు రుద్రాభిషేకం పూర్తయింది. తదుపరి బంధం మొత్తం మీద పదకొండు త్రయోదశుల వరకు జరుగుతుంది. ఇంకో త్రయోదశి ఎందుకు ఆగుతుందంటే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఆ యొక్క బ్రహ్మోత్సవాల యొక్క కార్యక్రమం మేము చేయలేము కాబట్టి దానివల్ల ఆ యొక్క కార్యక్రమాన్ని మటుకు ఆపు చేస్తారు. మిగిలినటువంటి ప్రతి త్రయోదశికి లోపలి ఇప్పుడు అభిషేకం చేసి అలంకారం చేసి పెట్టున్నాం. ఆ నందీశ్వరుడికి మరియు ఈశ్వరుడికి జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ ఎక్కువ మంది వస్తారనే ఉద్దేశంతో మరి బాగా ప్రాకారంలో అందరూ చూస్తారని చెప్పేసి విశేషంగా ఈ యొక్క లోపల నందీశ్వరుడికి, ఈ ప్రాకార నందికి మరియు ఉత్సవ విగ్రహమైన శివుడికి మరియు ఆయన దగ్గర ఉండేటటువంటి ఒక శివలింగం ఉంది అక్కడ, స్వామికి ఉత్తర సూర్యుడు బాలశివుడు, ఆయన తీసుకొచ్చి ఆయనకి అభిషేకం.
అభిషేకం జరుగుతుంది. ముందు నందీశ్వరుడికి చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉండేటటువంటి స్వామి వారికి కూడా అభిషేకం చేస్తారు. ప్రతి ఒక్కరు చూడండి. నందీశ్వర స్వామి దగ్గర ప్రాకార నందీశ్వరాయ నమః. ఇది మధురేనాపయామి. పార్వతిపై శుక్రమధురేయ ఓం సాధు గోవిందస్య వాజనః నందీశ్వర స్వామి నమః. ఇది తారావతేన స్థాపయామి.
ఇరుగ్గా ఉంది. ఏ ఆడున్నాయిగా, ఉన్నాయిగా, ఎడుకున్నాయి.
పండు
ఓం నమో మహానందీశ్వరాయ నమః. ఓం నమో మహానందీశ్వరాయ నమః. ఓం నమో మహానందీశ్వరాయ
యోపాం పుష్పం వేద ఆయతనవాన్ భవతి. శ్రీ స్వామి దేవతాభ్యో నమః. ఇది పుష్పం.
నమః. ఓం నమో మహానందీశ్వరాయ నమః. ఓం నమో మహానందీశ్వరాయ నమః. ఓం నమో మహానందీశ్వరాయ
యోపాం పుష్పం వేద ఆయతనవాన్ భవతి. శ్రీ స్వామి దేవతాభ్యో నమః. ఇది పుష్పం.
నందీశ్వరుడు కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుడు కూడా ఆధ్యాత్మిక విషయాల్లో నందీశ్వరుడిని సలహా అడుగుతారు. నందీశ్వరుడు ఈశ్వరుడికి ఈ ఆధ్యాత్మిక విషయాల్లో సలహాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అంతా వాళ్ళు ఇందాక స్వామి చెప్పినట్లుగా వాళ్ళిద్దరూ ఒకటే. కాబట్టి అట్లాంటి నందీశ్వరుడు అభిషేకాన్ని ఈరోజు మనం ప్రదోష సమయంలో చేసుకోవడం చాలా అదృష్టమైన విషయం. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు మన కావలి శివాలయంలో విషయం. ఎందుకంటే నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య శానార్థం అనుజ్ఞానం దాతు మహర్షి. అంటే మనం శివాలయంలో ప్రవేశించేటప్పుడు నందీశ్వరుడిని నమస్కరించి, స్వామి మేము శివుని సేవించడానికి మాకు అనుమతి ఇవ్వు అని అడగాలి. ఈశ్వరుని సేవించి మన యొక్క సహజ లక్ష్యమైన ఆనందాన్ని మనం తిరిగి పొందడానికి ఇట్లాంటి పూజా కార్యక్రమాలు దోహదం చేస్తాయి. కాబట్టి మనందరం చాలా అదృష్టవంతులం. ఈ పవిత్ర కార్తీక మాసంలో సోమవారం రోజు ఈ ప్రదోష సమయంలో స్వామివారి యొక్క సేవను చూసి అరుణాచలంలో జరిగే ఆ పూజను కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవడం చాలా అదృష్టంగా ఉంటుంది. కాబట్టి మనం ఈ విషయంలో చాలా అదృష్టం చేసుకున్న వాళ్ళం.
స్వామి ఇది క్షీరేణ స్థాపయామి, క్షీరేణ స్థాపయామి. నందీశ్వర స్వామి ఇది క్షీరేణ స్థాపయామి. తెలుగు నందీశ్వర దగ్గర ప్రాకార నందీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది దధీనా స్థాపయామి. శుక్రమతి తేజోమతి ఇది ఆత్మేయాత్మాపయామి. మధు ధ్రువ భావాయనే మధుర శ్రీ ప్రదోషకాలందీశ్వర స్వామి దగ్గర ప్రాకార నందీశ్వరాయ నమః. ఇది మధురేణాత్మాపయామి. ఆత్మపై శుక్రమధురేయోమయం. ఓం సాధు వాజన వినాయకం శ్రీ విద్యాబ్రహ్మ శ్రీ ప్రదోషకాలందీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది
ఓం నమ శివాయ, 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 హర హర మహా నమ శివాయ, ఓం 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 నమ శివాయ.
నందీశ్వరుడు ఇందాక వచ్చి ఒకసారి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళారు. కాబట్టి ఈ యొక్క స్వామివారి యొక్క దర్శనాన్ని మనతో పాటు పంచభూతాలు అన్ని జీవులు కూడా చూసి తరిస్తాయి.
ఇక్కడ కావలి శివాలయంలో ఈశ్వరుడు అభిషేకము మరియు అలంకార ప్రియుడండి. ఆయన ఎంత అలంకారం చేయించుకున్నాడంటే మా చేత అంత బాగా చేయించుకున్నాడు ఆయన. అందువల్ల ఈ ఈశ్వరుడు ఇక్కడ కావలి శివాలయంలో ఉన్నటువంటి ఈశ్వరుడు అలంకార ప్రియుడు మరియు అభిషేక ప్రియుడు.
ఓకే.
ఓం నమ శివాయ. ఈరోజు పవిత్ర కార్తీక మాసంలో నాలుగవ కార్తీక సోమవారం సందర్భంగా ముఖ్యంగా ఈరోజు నందీశ్వరుడికి స్వామివారికి ప్రదోషకాల అభిషేకం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చిత్తా నక్షత్రం, ఈరోజు ఈ ప్రదోషకాల అభిషేకం చాలా పవిత్రమైంది. మన అర్చక స్వామి శశిగురుకుల వారు చాలా గొప్పగా దీన్ని నిర్వహించారు. దాదాపు మూడు గంటల సేపు సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమాన్ని అంతా బాగా నిర్వహించి.